Hi friends, welcome back to our channel. ఈరోజు chikkudukayulu vepudu ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ చిక్కుడుకాయల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. చాలా మంచిదండి, మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఈ చిక్కుడుకాయలు తినడం వల్ల. ఈ chikkudukaya tomato curry కూడా మన ఛానల్లో ఉంటుంది, తప్పనిసరిగా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ వేపుడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ నేనైతే తక్కువ ఆయిల్తోనే వేపుడైతే ప్రిపేర్ చేశాను. ఎందుకంటే కొంచెం వాటర్ కూడా యూజ్ చేస్తామన్నమాట మనము. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని చక్కగా ఒక్క నిమిషం పాటు తాలింపు బాగా వేగనివ్వాలండి. కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా పైన పొట్టు తీసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పచ్చిమిరపకాయ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోండి. ఎండుమిరపకాయ ఒకటేనండి, ఎక్కువ వేసుకున్న అవసరం లేదు. ఇలా చక్కగా తాలింపు వేగిన తర్వాత దీనిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఈ ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. చాలా బాగుంటుందండి. సాంబార్ అన్నంతో, రసం అన్నంతో సైడ్ డిష్గా సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. చాలా బాగా నచ్చుతుంది మీకు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి ఈ ఫ్రై. నేను ఇక్కడ పావు కిలో చిక్కుడుకాయలను తీసుకుని చక్కగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా తాలింపులో వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి అంతా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలండి. దీనిలో ఇప్పుడు మనము కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దీనిపైన కొంచెం నీళ్ళని చిలకరించుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం వాటర్ తప్పనిసరిగా చిలకరించాలి, ఎందుకంటే ఎక్కువ ఆయిలు హెల్త్కి అంత మంచిది కాదు కదా. అందుకు నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను ఈ చిక్కుడుకాయ ఫ్రైకి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే హెల్త్కి మంచిది కాదండి. ఇలా చక్కగా బాగా కలుపుకోవాలండి. చక్కగా మొత్తం ఉప్పు పట్టేటట్టుగా ఇలా కలుపుకొని మినిమం ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను వాటర్ చల్లుకుంటున్నాను చూడండి. ఇలా కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే చాలు. పైన కొంచెం ఇలా చిలకరించి ఒకసారి ఇలా కలుపుకొని మనం ఇప్పుడు మూత పెట్టుకుందామండి. చక్కగా ఐదు నిమిషాల పాటు కనుక మగ్గిస్తే తొందరగా మగ్గిపోతాయి చిక్కుడుకాయ ముక్కలు. చూశారు కదా, మనం వేసుకున్న వాటరు, ఆయిలు, అలాగే సాల్టు సాల్ట్ కూడా వాటర్ లాగే ఉంటుంది కదండి, కొంచెం వాటర్ ఊరుతుంది. సాల్ట్ ముందుగా వేసాము. చూశారు కదా, chikkudukaya ముక్కలు అయితే మెత్తగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒకసారి మనం ఇలా చెయ్యితో ఇలా తుంచుకొని చూసుకుంటే ముక్కలు చక్కగా అయిపోతుంది. చిక్కుడుకాయలు తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనము తినేదాన్ని బట్టి కారం అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ముందుగా పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నారు కదా, చూసుకొని అయితే వేసుకోండి. కొంచెం స్పైసీ కావాలనుకుంటే కారాన్ని కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసుకున్న తర్వాత దీనిలో వేగించుకున్న జీలకర్ర పౌడర్ పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని చక్కగా ఈ chikkudukaya ముక్కలకి కారం, ఉప్పు అన్నీ కలిసేటట్టుగా ఇలా ఒకసారి కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు కనుక మగ్గించుకున్నట్లయితే ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. అలాగే మన హెల్త్కి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఈ చిక్కుడుకాయల వల్ల. అలాగే ఈ చిక్కుడుకాయలతో టమోటా వేసి కర్రీ అయితే మన ఛానల్లో ఉంటుంది, తప్పనిసరిగా చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. అలాగే వ్యూస్ కూడా చాలా వరకు వచ్చాయండి చిక్కుడుకాయల కర్రీకి నాకు. మీరు తప్పకుండా చూ చూడండి ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా మనం మూత పెట్టుకుందాము. ఎందుకంటే ఈ కారం మసాలా అన్నీ వేసాం కదా, ముక్కలకి చక్కగా పట్టి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి ఈ చిక్కుడుకాయల వేపుడు. చూశారు కదా ఎంత ఎమ్మీగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం తీసుకొని ఒక బౌల్లో వేసి సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా రెడీ అయిపోయిందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.